Friend, your time has come. My dear family of God, your time has come.
కుమారుడు మిమ్మును స్వతంత్రులుగా చేసిన యెడల మీరు నిజముగా స్వతంత్రులు అవుతారు.
ప్రభు వారి యొక్క రక్తంను గురించి మనము ధ్యానిస్తూ ఉన్నాం. రక్తమును గురించి దేవుడు చెప్పిన మాట ఏమిటంటే, దేహానికి కావలసినటువంటి ప్రాణమంతా దేవుడు ఎక్కడ ఉంచాడంటే రక్తంలో ఉంచాడు. ఒకవేళ మన విషయానికి వస్తే మన దేహానికి ప్రాణాన్నంతా రక్తములో ఆయన ఉంచాడు. కాబట్టి మన రక్తము చాలా ప్రాముఖ్యం. అదే రీతిగా పాత నిబంధన కాలంలో గొర్రె పిల్లలను మరి కోడెలను ఈ పశువులను అన్నిటిని కూడా దేవుడు ఇచ్చిన దానికి ఒక ముఖ్యమైన కారణం ఏమిటంటే, పాపానికి ప్రాయశ్చిత్తము కలుగునట్లుగా ఆ యొక్క రక్తాన్ని ఇచ్చాడు. ఇంగ్లీష్లో అటోన్మెంట్ అంటాం, అంటే కప్పడం అన్నమాట. అటోన్మెంట్ అంటాం, ప్రాయశ్చిత్తము అంటే ఇంకా ఒక మాటలో చెప్పాలంటే అపరాధ రుసుమును చెల్లించినట్లుగా. సంవత్సరానికి ఒకసారి ఫైన్ కట్టేస్తే సంవత్సరం అంతా కూడా ఆ యొక్క ఫైన్ కవర్ చేస్తుందన్నమాట. పరలోకపు కోర్టులో మన పాపానికి అపరాధ రుసుము రక్తమే. రక్తం అని కూడా దేవుడు ఎందుకు చెప్పాడంటే, పాపం వలన వచ్చే జీతం మరణం కాబట్టి మరణము సంభవించాల్సిందే. పాపానికి మరణం జరిగి తీరాలి. మరణమే దానికి శిక్ష అన్నమాట. పాపానికి మరణమే శిక్ష. అది ఏ పాపమైనా, చిన్న పాపమైనా, చిన్న పాపము పెద్ద పాపము అటువంటిది లేదు దేవుని యొక్క దృష్టిలో. పాపం అంటే పాపమే. ఒకసారి ఆలోచించండి, పండు తినడం ఏమైనా పాపమా చెప్పండి? ఎవరినైనా బాధ పెడుతుందా? పండు తినడం ఏం పాపం? అదే ఇప్పుడు ఉన్నటువంటి పాపాలన్నిటికీ కూడా ద్వారం అయిపోయింది. సో చిన్న పాపము పెద్ద పాపము అన్నటువంటిది లేదు. పాపం అంటే పాపమే. ఏ పాపమైనా దానికి పర్యవసనము మరణమే, దానికి శిక్ష మరణమే. ప్రాయశ్చిత్తం చేయాలంటే వారి స్థానంలో ఇంకొకరు చనిపోవాలన్నమాట. ఇశ్రాయేలు పాపం చేస్తారు, కానీ వారి స్థానంలో గొర్రె పిల్లలను అర్పించవచ్చు అన్నటువంటి నియమాన్ని దేవుడు పెట్టాడు. ఆ సడలింపును దేవుడు పెట్టాడు. చాలా నియమాల్లో కొన్ని సడలింపులు ఉంటాయి. ఆ సడలింపును దేవుడు ఉంచాడు. సో రక్తాన్ని దేవుడిచ్చిన ముఖ్య ఉద్దేశం ఏమిటంటే, మనకు రక్తాన్ని ఇచ్చిన ముఖ్య ఉద్దేశము మన దేహానికి ప్రాణమును రక్తములో దేవుడు ఉంచాడు. అంటే ఒక మాట చెప్పాలంటే, మనిషి ఆత్మకు మనిషి శరీరానికి రెండింటిని కలిపేది ఏమిటంటే రక్తం అన్నమాట.
మనిషి ఆత్మను, మనిషి యొక్క దేహాన్ని రెండింటిని కలిపేది రక్తం అన్నమాట. రక్తమే కనెక్టింగ్ లింక్. ఏదైనా యాక్సిడెంట్ జరిగి రక్తం అంతా పోయింది అనుకోండి, వెళ్ళిపోతుంది, ప్రాణం వెళ్ళిపోతుంది. సో రక్తమే కనెక్టింగ్ లింక్ అన్నమాట. సో కాబట్టి ఈ రెండింటిని అంటే ఆత్మను దేహాన్ని అనుసంధానం చేసేది, కలిపేది ఏమిటంటే రక్తమే. సో మన రక్తం గురించి దేవుడు ఆ మాట మాట్లాడాడు. ఫస్ట్లో మన రక్తం కూడా పరిశుద్ధంగా ఉండేది. అయితే ఎప్పుడైతే పాపము చేశాడో ఆ పాపము కాస్త ఎక్కడికి వెళ్ళిందంటే రక్తములోనికి వెళ్ళింది. ఎందుకు? దేహానికి కావాల్సిందంతా మూలమంతా రక్తంలోనే కదా ఉండేది. కాబట్టి ఆ పాపం అన్నటువంటిది రక్తములోనికే వెళ్ళిపోయింది. కాబట్టి మనిషి మొత్తం కూడా అపవిత్రమైపోయాడు. యోవేలు గ్రంథంలో నేను చూపించాను, నేను ఇది వరకు పరిశుద్ధపరచని మీ రక్తమును నేను పరిశుద్ధపరుస్తాను అన్నాడు. సో పరిశుద్ధపరచబడవలసింది ఏంటంటే మన రక్తం అన్నమాట. మన రక్తం అపవిత్రమైపోయింది కాబట్టి ఆ రక్తము పరిశుద్ధపరచబడాలి అని తెలియజేశాను. సో అది పాత నిబంధన. మరి క్రొత్త నిబంధనలకు వచ్చే లోపల ఆ గొర్రెపిల్ల రక్తం బదులు లోక పాపమును మోసుకుని పోవు దేవుని యొక్క గొర్రెపిల్ల, దేవుడే గొర్రెపిల్ల అవతారం ఎత్తి మన యొక్క స్థానంలోనికి ఆయన వచ్చాడు. హల్లెలూయా. పాత నిబంధన కాలంలో గొర్రెపిల్ల రక్తాన్ని ఏ రీతిగా మన పాపములను కప్పేదానికి దేవుడు ఉపయోగించాడో, అదే రీతిగా ఈనాడు క్రొత్త నిబంధనలో దేవుని గొర్రెపిల్ల అయినటువంటి యేసు ప్రభు యొక్క రక్తము కప్పడం మాత్రమే కాదు, మనల్ని కప్పడం మాత్రమే కాదు, కానీ అసలు పాపం అన్నటువంటిదే ఉండకుండా తీసివేస్తుంది అన్నమాట, కడిగేస్తుంది. పాత నిబంధన కాలంలో పాపములు కడగబడ్డం అన్నటువంటిది లేదు, కప్పబడ్డమే. అంటే అర్థం ఏంటి? పాపం అనేది ఉంటుంది ఇంకా. కానీ క్రొత్త నిబంధనలో అందుకే యేసు రక్తము అది దేవుని యొక్క రక్తం. హల్లెలూయా. బైబిల్ గ్రంథంలో చెప్పబడిన ప్రకారం మూడు విషయాలంటే మనం చాలా గౌరవాన్ని చూపాలి. ఒకటి పరిశుద్ధాత్మ. ఎప్పుడు పరిశుద్ధాత్మ అన్నా కూడా మనం గౌరవాన్ని చూపాలి. రెండవది దేవుని యొక్క వాక్యం, దేవుని యొక్క వాక్యానికి మనం గౌరవం చూపాలి. మూడవది యేసుక్రీస్తు రక్తం. ఎప్పుడు ఈ మూడు మీకు వినిపించినా కూడా తెలియనటువంటి గౌరవం అన్నటువంటిది మన హృదయంలో మనసులో మనకు పుట్టాలి. ఎందుకంటే దేవుడు అత్యధికముగా ఈ మూడిటిని దేవుడు గౌరవిస్తున్నాడు. పరలోకంలో ఈ మూడిటికి చాలా విలువ ఉందన్నమాట. సో కాబట్టి యేసు ప్రభు యొక్క రక్తం యొక్క ప్రత్యేకతను గురించి మనం చూసాం. అది దేవుని యొక్క రక్తము, అందులో మచ్చ లేదు, అందులో పాపం లేదు. మానవుని యొక్క పాప మిళితమైనటువంటి రక్తం ఏమాత్రం కూడా యేసయ్య రక్తాన్ని తాకకుండా దేవుడు భద్రపరిచాడు. సో అది దేవుని యొక్క రక్తము అని మనము చూసాం.
రక్త ప్రోక్షణ లేకుండా పాప క్షమాపణ జరగదు అని సామాన్యంగా చెప్పవచ్చు అన్న విషయాన్ని కూడా మనం చూసాం. ప్రియులారా, యేసు ప్రభు యొక్క రక్తాన్ని దేవుడు మనకు మన పాపములను కడిగేదానికి, మనల్ని భద్రపరిచేదానికి దేవుడు ఉపయోగించాడు. దేవుని యొక్క వాక్యంలో ఉంది కదా, నా దాగు చోటు నీవే, మహోన్నతుని చాటున నివసించువాడే సర్వశక్తుని నీడను విశ్రమించువాడు. హల్లెలూయా. ఏమిటా నీడ, ఏమిటా గొడుగు అంటే రక్తము. ఎప్పుడైతే విశ్వాసముతో యేసుక్రీస్తు రక్తాన్ని నా జీవితం పైన నేను ప్రోక్షిస్తున్నాను అని విశ్వాసంతో మనం చెప్పిన దాన్ని మనం ఏం చేయాలి? నమ్మాలి. నేను రక్తాన్ని ప్రోక్షించాను, నాకేం కాదు. ఎవడైనాను ఈ కొండను చూచి నీవు ఎత్తబడి సముద్రంలో పడవేయబడదుగా కానీ చెప్పి తన యొక్క మనసు కాదు, హృదయంలో తన మనసులో సందేహించక తాను చెప్పిన ప్రకారము జరుగునని నమ్మిన ఎడల. చెప్పడం ఒకటే ముఖ్యం కాదు ఏమండి, చెప్పడం సులభం, చాలా సులభం. చెప్పిన తర్వాత అది జరుగుతుందని నమ్మాలి. మాట్లాడాలి, మాట్లాడింది జరుగుతుందని నమ్మాలి. That is very important. So యేసు రక్తం గురించి నువ్వు ఏం మాట్లాడతావో అది ఖచ్చితంగా జరుగుతుందని నువ్వు నమ్మాలి. యేసు రక్తాన్ని నా యొక్క జీవితం పైన, నా కుటుంబం పైన నేను ప్రోక్షిస్తున్నాను అంటూనే నువ్వు వెంటనే ఒక దర్శనాన్ని చూడాలి. ఏమిటి? యేసు రక్తం అంతా నేను కవర్ చేస్తున్నట్లు. దేవుడు అందుకొరకు ఇచ్చాడు యేసు రక్తాన్ని. ఈనాడు ఎంతమంది యేసు ప్రభు రక్తాన్ని ఉపయోగించుకుంటున్నారండి? ఎంతమంది క్రైస్తవులు అనవసరంగా యాక్సిడెంట్లకు గురి అవుతున్నారు? ఎంతమంది క్రైస్తవులు అనవసరంగా డబ్బులన్నీ వేస్ట్ చేసుకుంటున్నారు, సమయాన్ని వేస్ట్ చేసుకుంటున్నారు, అసలు మొత్తము అవయవాలు పోగొట్టుకుంటున్నారు. ఎందుకు? రక్తం గురించి తెలియక, రక్త ప్రోక్షణను ఆచరించక పోవడము వలన ఆ రీతిగా నష్టాలు చాలామంది పొందుకుంటూ ఉన్నారు. మరొక విషయాన్ని మీకు తెలియజేసిన ఏమిటంటే, రక్తము ఒక వ్యక్తి అని దేవుని యొక్క వాక్యంలో వ్రాయబడింది. రక్తము మాట్లాడుతుందంట. హేబెలు చనిపోయాడు, ఆత్మ వెళ్ళిపోయింది, కానీ రక్తం అక్కడే ఉంది. ఆ రక్తము మాట్లాడుతుంది, రక్తానికి స్వరం ఉంది. యోహాను రాసిన పత్రికలు చూపించాను, సాక్ష్యం ఇచ్చేవారు ఈ ముగ్గురు, ఆత్మయు నీళ్లును రక్తమును. ఆత్మయు అంటే పరిశుద్ధాత్ముడు, నీళ్లు అంటే దేవుని యొక్క వాక్యము, రక్తం అంటే గొర్రెపిల్ల యొక్క రక్తము. యేసు ప్రభు రక్తం ఒక వ్యక్తిలాగా పనిచేస్తుంది. పరలోకపు కోర్టులో ఒక వ్యక్తిలాగా ఉందన్నమాట యేసుక్రీస్తు రక్తం. కొన్ని విషయాలు మన మనసుకు అందవు, కానీ దేవుని యొక్క వాక్యాన్ని ఉన్నది ఉన్నట్లుగా మనం అంగీకరించాలి. సో మరొక భాగాన్ని మీకు చూపిస్తాను. హెబ్రీయులకు రాసిన పత్రిక 9వ అధ్యాయము 18వ వచనం నుండి. ఇందుచేత మొదటి నిబంధన కూడా రక్తము లేకుండా ప్రతిష్ఠింపబడ. మనం ఏమంటాం మన బైబిల్ను?
బైబిల్లో రెండు భాగాలు కదా, పాత నిబంధన, క్రొత్త నిబంధన. ఇక్కడ ఏమంటున్నాడు? ఇందుచేత మొదటి నిబంధన కూడా రక్తము లేకుండా ప్రతిష్ఠింపబడలేదు. రక్తము లేకుండా ప్రతిష్ఠింపబడలేదు అంటే పాత నిబంధన రక్తము లేకుండా ప్రతిష్ఠింపబడలేదు. ధర్మశాస్త్ర ప్రకారము మోషే ప్రతి ఆజ్ఞను ప్రజలతో చెప్పిన తరువాత ఆయన నీళ్లతోనూ రక్తవర్ణము గల గొర్రెబొచ్చుతోనూ హిస్సోపుతోనూ కోడెల యొక్కయు మేకల యొక్కయు రక్తమును తీసుకొని దేవుడు మీ కొరకు విధించిన నిబంధన రక్తమిదే అని చెప్పుచు గ్రంథము మీదను. The book was lifeless without the blood. రక్తము లేకుండా ఆ యొక్క గ్రంథానికి కూడా విలువ లేకుండా పోయింది. అంత రక్తమే అండి, రక్తం లేకుండా ఏం లేదు. దేవుని వాక్యం పైన కూడా మోషే ఏం చేశాడు? మోషే తనకు యెహోవా ఆజ్ఞాపించిన అంతటి ప్రకారం యావత్తు చేశానని వ్రాయబడింది. దేవుడు చెప్పాడు గ్రంథం పైన, నేనే చెప్పా మాటలు, కానీ ఆ గ్రంథం పైన రక్తాన్ని ప్రోక్షించు. సో దేవుని యొక్క వాక్యం పైన కూడా దేవుడు ఏం చెప్పాడు? రక్తాన్ని ప్రోక్షించమన్నాడు. అలా చూసారా రక్తం యొక్క ప్రాముఖ్యత చూసారా? సో మోషే ఏం చేశాడు? గ్రంథం మీదను ఇంకా ఎవరి మీద వేశాడు రక్తాన్ని? ప్రజలందరూ, జస్ట్ లీడర్స్ కాదు, 12 గోత్రాలు ఉంటే 12 మంది కాదు, ఎంతమంది పైన? అందరి మీద ఏం చల్లాడు? రక్తాన్ని చల్ల. ఎంతమంది ఉన్నారు? 30 లక్షల మంది అండి. ఒకసారి ఆలోచించండి, అంటే దాదాపుగా 30 తాడిపత్రుల జనాభా అనమాట. 30 తాడిపత్రుల జనాభా అంతా 30 లక్షల మంది ఉంటే మోషే ఏం చేశాడు? అందరి పైన రక్తాన్ని తీసుకొని, ఎంత రక్తం కావాలి చూడండి, గొప్ప వధ జరిగిందనమాట. 30 లక్షలు అంటే దగ్గర దగ్గర 3 లక్షల ఎడ్లు కోడలన్నా కూడా వధించబడింది. రక్తమంతా తీసుకొని, ఇది దేవుని యొక్క వాక్యం, దేవుని యొక్క ఆలోచనలు, దేవుని యొక్క ప్రణాళికలు, ఇవన్నీ కూడా. ఆ రక్తాన్ని ఏం చేశాడు? ప్రోక్షించాడు. సో రక్త ప్రోక్షణ అన్నటువంటిది చాలా ప్రాముఖ్యమైనటువంటి ఆచారం. పాత నిబంధనలో నిజంగా ఎడ్ల రక్తము గొర్రెల రక్తం తీసుకుని ప్రోక్షించేవారు. క్రొత్త నిబంధనలు అంతా విశ్వాసమే, విశ్వాసముతో రక్తాన్ని తీసుకుని ప్రోక్షించాలి. అదృశ్య లోకంలో ఆ యొక్క రక్తం ఉంది, పరలోకంలో ఆ యొక్క రక్తం ఇప్పుడు కూడా సజీవంగా ఉంది ఆ రక్తం.
హల్లెలూయా. ఎప్పుడు కూడా యేసు ప్రభు దగ్గర దగ్గర 6 అడుగులు ఉండేవాడు, ఆయన రక్తం 5 లీటర్లు ఉండేది అని అనుకోవద్దండి. ఎందుకంటే ఆయన దేవాది దేవుడు, ఆకాశ మహాకాశములు ఆయనను పట్టజాలవు, ఆయనను లిమిట్ చేయొద్దు. హల్లెలూయా. ఒక్క రక్తపు బొట్టు ప్రపంచాన్నంతా కూడా ముంచివేయగలదు. ఆకాశ మహాకాశంలో ఆయన పట్టజాలకుంటే ఒక్క రక్తపు బొట్టే, ఒక్కటి జాల రక్తపు బొట్టు. దావీదు గొల్యాతును కొట్టేదానికి ఒకటే రాయి సరిపోయింది కదా, అట్లా ఒక్క రక్తపు బొట్టు చాలు ప్రపంచాన్నంతా కడిగి వేయగలదనమాట. రక్తం అంతా కార్చాల్సిన అవసరం కూడా లేదు. ఆయన ఒక్క రక్తపు బొట్టు ప్రపంచాన్నంతా కూడా సులభంగా కవర్ చేయగలదు. సో రక్త ప్రోక్షణ అన్నటువంటిది ఉంది, ప్రజలందరి మీద ప్రోక్షించాడు. నేను కూడా ఇప్పుడు విశ్వాసంతో యేసుక్రీస్తు రక్తాన్ని మీ అందరిపైన నేను ప్రోక్షిస్తూ ఉన్నా, యేసునామములో ప్రోక్షిస్తూ ఉన్నాను. జెస్సీ డుప్లాంటిస్ అని దైవజనుడు ఉన్నాడు అనమాట. వాళ్ళ అమ్మ ఎప్పుడు కూడా ఇందులో స్పెషలిస్ట్ అనమాట. అసలు ఎంత విరోధంగా ఆ వ్యక్తి జీవించేవాడంటే, అసలు ఆ యొక్క వ్యక్తి అసలు దేవుని నమ్ముకుంటాడా అని ఎవరు కూడా కలలో కూడా ఊహించారు అనమాట. అయితే వాళ్ళ అమ్మ ఏం చేసేదంటే తెలుసా, ఎప్పుడు కూడా రక్తాన్ని ప్రోక్షిస్తున్నా, నా కొడుకు పైన యేసు ప్రభు రక్తాన్ని ప్రోక్షిస్తున్నా, నా కొడుకు పైన యేసు ప్రభు రక్తాన్ని ప్రోక్షిస్తున్నా. బయటికి వెళ్ళిన ఎక్కడైనా వాళ్ళ కుమారుడు గురించి ఎప్పుడు అనుమానం వచ్చినా, సందేహం వచ్చినా, భయం వచ్చినా, ఆందోళన కలిగినా కూడా వెంటనే చేసే పని ఏమిటంటే రక్తాన్ని ప్రోక్షిస్తున్నా, రక్తాన్ని ప్రోక్షిస్తున్నా. ఎక్కడ రక్త ప్రోక్షణ ఉంటే అక్కడ అపవాది ఓటమి ఉంటుంది. ఎక్కడ రక్త ప్రోక్షణ ఉంటే అక్కడికి పరిశుద్ధాత్ముడు పరిగెత్తుకొని వెళ్తాడు. ఎక్కడ రక్త ప్రోక్షణ ఉంటే అక్కడికి దేవుని యొక్క నేత్రాలు ఆ రక్తం వైపుగా వెళ్తాయి. ఒక విషయాన్ని గమనించాలి, Blood always attract spiritual forces. రక్తము ఎప్పుడు కూడా ఆత్మీయ జీవులను ఆకర్షిస్తుంది. దేవుడు ఆత్మీయ జీవి, దేవదూతలు ఆత్మీయ జీవులు, దురాత్మలు కూడా ఆత్మీయ జీవులు. ఎక్కడైతే రక్తం ఒలికించబడుతుందో ఇప్పుడు ఏమవుతుందో తెలుసా? ఎప్పుడైతే రక్తము బలిగా ఒలికించబడుతుందో అక్కడికి ఒకవేళ అది మనిషి రక్తం అనుకోండి, లేకపోతే ఇప్పుడు క్రొత్త నిబంధనలో మరి గొర్రెల రక్తం కానీ ఎడ్ల రక్తం, ఎడ్లను గొర్రెలను వధిస్తూ ఉంటారు, రక్తము చిందిస్తుంటారు. ఆ రక్తం ఎక్కడుంటే అక్కడికి దురాత్మలు వస్తాయి, దురాత్మలు వస్తాయి. దురాత్మలకు రక్తం అంటే చాలా ఇష్టం. అసలు సేటానిక్ కింగ్డమ్ గురించి మీకు కొన్ని విషయాలు చెబితే మీరు చాలా ఆశ్చర్యపోతారు. సాతాను చేత ఆవహించబడినటువంటి మనుషులు ఒక వ్యక్తిని కంట్రోల్ చేసుకోవాలంటే ఏం చేస్తారు తెలుసా? ఆ వ్యక్తి యొక్క రక్తాన్ని తాగుతారు వాళ్ళు. మామూలుగా మన ప్రాంతంలో లేదు కానీ మామూలుగా చాలా ఇతరత్ర దేశాల్లో ఎటువంటి కల్చర్ ఉందంటే, చాలామంది సెటనిస్టులు ఉన్నారనమాట. సెటనిస్టులు అంటే సాతానును ఆరాధించేవారు. వారు ముఖాముఖిగా, మనం దేవుని ముఖాముఖిగా ఎలా చూస్తామో, మనం దేవుని ఏ రీతిగా ఆరాధిస్తామో వారు సాతాను అదే రీతిగా ఆరాధిస్తూ ఉంటారు. సాతానుతో అటువంటి అనుభవాలు వారు కలిగి ఉంటారు. సో సాతాను యొక్క సేవకులు ఉన్నారు. సాతాను యొక్క సేవకులు వాళ్ళు కూడా మీటింగ్లు జరుగుతాయన్నమాట. వాళ్ళు కూడా మెసేజ్లు చెప్తారు. వాళ్ళ మెసేజ్లు ఏంటో తెలుసా? ఒక సంఘాన్ని పడగొట్టాలంటే ఎలా? Step 1, point number 1, point number 2, point number 3, point number 4. ఒక కుటుంబాన్ని పాడు చేయాలంటే ఎలా? 1, 2, 3, 4, 5 పాయింట్లు. తర్వాత ఒక పాస్టర్ను పడగొట్టాలంటే ఎలా? 1, 2, 3, 4, 5. సేవకుల మధ్య గలబలు సృష్టించాలంటే ఎలా? 1, 2, 3. ఇవన్నీ అన్నమాట. ఇవన్నీ వారు వినడము, వాళ్ళు కూర్చొని ఉపవాసం ఉండి సాతానుకు మొరపెట్టడం అనమాట. ఒకసారి ఒక ఫ్లైట్లో ఒక దైవజనుడు వెళ్తున్నాడు అనమాట. దైవజనుడు ఫ్లైట్లో వెళ్తున్నాడు. మామూలుగా ఎయిర్ హోస్టెస్లు ఏం చేస్తారంటే స్నాక్స్ అవి తెచ్చి ఇస్తూ ఉంటారు. ఏరోప్లేన్లో కూర్చొని వాళ్ళు ప్రయాణం చేస్తున్నప్పుడు ఏవో బిస్కెట్స్ కానీ కాఫీ కానీ కూల్ డ్రింక్ అవి తెచ్చి ఇస్తూ ఉంటారు. పక్కన ఒక ఆవిడ కూర్చుందంట, ఒక స్త్రీ కూర్చుందంట. ఆ ఎయిర్ హోస్టెస్ ఏం తెచ్చినా కూడా నాకొద్దు, నేను తాగను, నేను తినను అంటుందంట. ఈ యొక్క దైవజనుడేమో బాగా తింటున్నాడు, తాగుతున్నాడు. సో డౌట్ వచ్చిందన్నమాట, మీరు ఎందుకు తాగడం లేదంటే నేను ఫాస్టింగ్ ఉన్నాను అన్నదంట. నేను ఉపవాసం ఉన్నానంటే మీరు క్రైస్తవులా అన్నాడంట. కాదు, నేను సాతాను సేవకురాల్ని. దేనికోసం ఫాస్టింగ్ ఉన్నారంటే నీ జీవితాన్ని పాడు చేసేదానికే నేను ఉపవాసం ఉన్నాను. మనోడికి తెలియదు, పక్కన వచ్చి కూర్చుందన్నమాట. ఉపవాసం ఉండి ప్రార్థన చేస్తుందంట. ఉపవాసం ఉండి ప్రార్థన చేస్తుంది. దేనికోసము? ఈ సేవకుని యొక్క జీవితం పాడైపోవాలి, ఈ సేవకుని యొక్క పరిచర్య పాడైపోవాలి. ఇటువంటివి ఆత్మీయ లోకంలో చాలా జరుగుతుంటాయి. ప్రియులారా, ప్రతి సంఘము కూడా ఈనాడు మనం ఏ సంఘాన్ని అందుకే విమర్శించకూడదు, ఏ పరిచర్యను కూడా విమర్శించకూడదు. ప్రతి సంఘం, నామకార్థ సంఘాలుగా మన ప్రతి సంఘం కూడా ప్రారంభంలో ఉజ్జీవముతో ప్రారంభమైనవే. ఉజ్జీవముతోనే ప్రారంభమయ్యాయి, ఉజ్జీవముతోనే ప్రారంభమయ్యాయి, దేవుని ఆత్మ ద్వారా ప్రారంభమయ్యాయి. అయితే ఈనాడు చాలా సంఘాలు నామకార్థంగా మారిన దానికి, చాలా సంఘాల్లో ఆ యొక్క జీవము లేకుండా ఉండేదానికి, చాలా సంఘాల్లో గొడవలు జరిగేదానికి, వీటన్నిటికీ కారణం ఏమిటో తెలుసా? ఇంకొక తెలియనటువంటి ప్రపంచంలో సాతాను సంబంధికులు వీరికి విరోధంగా ప్రార్థనలు చేస్తూ ఉన్నారు, వీరికి విరోధంగా బలులు అర్పిస్తూ ఉన్నారు. సో కొన్ని దేశాల్లో అయితే హాస్పిటల్స్లో కూడా అక్కడ నర్సులేమి, డాక్టర్లేమి, వీళ్ళంతా కూడా సాతాను సంబంధికులుగా ఉంటారు. పుట్టినటువంటి పిల్లలు పుడతారు కదా, పిల్లలు పుట్టిన వెంటనే టెస్ట్ చేయాలని ఏం చేస్తారంటే తెలుసా, వారు సిరంజితో రక్తం తీసుకుంటారు అనమాట. బ్లడ్ టెస్ట్ చేయాలి పిల్లలకి అని చెప్పేసి రక్తం తీసుకొని ఏం చేస్తారు తెలుసా, ఆ పిల్లలను వాళ్ళ తల్లిని గుర్తు పెట్టుకుంటారు, వారి అడ్రస్ అంతా గుర్తు పెట్టుకుంటారు. ఈ రక్తాన్ని ఏం చేస్తారంటే ఇంటికి తీసుకుని పోయిన తర్వాత తాగుతారనమాట.
ఎప్పుడైతే ఆ రక్తాన్ని తాగుతారో అప్పుడు ఆ వ్యక్తికి ఈ పసిబిడ్డ పైన అధికారం కలుగుతుంది. సో కాబట్టి ఆ పసిబిడ్డ ఉన్నప్పటి నుంచే వీడు కంట్రోల్ చేస్తూ ఉంటాడు. కంట్రోల్ చేస్తున్నా ఒక టైం, కరెక్ట్ టైం వచ్చిన తర్వాత వాడిని సాతాను యొక్క మనిషిగా గెలుచుకుంటాడు అన్నమాట. సో ఒక వ్యక్తి పైన ఆధిపత్యం జరగాలంటే ఏం చేస్తారంటే రక్తాన్ని తాగుతారన్నమాట. సో రక్తం అన్నటువంటిది ఆత్మీయ జీవులకు చాలా ప్రాముఖ్యం. రక్తం ఎప్పుడు కూడా ఈ తప్పుడు పద్ధతిలో మరి ఈ రక్తం ఒలికించబడిన, అందుకే నరహత్య ఎక్కడ జరిగితే అక్కడ దెయ్యాలు ఉంటాయి. ఈనాడు మన యొక్క ప్రాంతం కూడా, రాయలసీమ ప్రాంతం కూడా మరి ఎక్కువగా కరువుకు లోనైన దానికి ఒక ముఖ్యమైనటువంటి కారణం ఏమిటంటే మానవ తప్పిదం అన్నటువంటిది కాదు, కానీ ప్రతి ప్రతి సమస్యకు ఒక స్పిరిచువల్ రీజన్ అన్నటువంటిది ఉంటుందండి. ఈ భూమి పైన మనం ఎదుర్కొనే ప్రతి సమస్యకు ఒక ఆత్మీయ కారణం అన్నటువంటిది ఉంటుంది. అదేమిటంటే రక్తం ఒలికించబడ్డం, నరహత్యలు ఎక్కువగా జరగడం, రక్తము ఒలికించబడ్డం. నరహంతకుడు వాడు ఆది నుండి నరహంతకుడు అని దేవుని యొక్క వాక్యంలో వ్రాయబడింది. దొంగ దొంగతనానికి, హత్యకు, నాశనానికి వస్తాడు. సో ఆ రక్తం ఒలికించబడ్డము ద్వారా ఏమైందంటే కరువు అన్నటువంటిది వచ్చిందన్నమాట. అయితే దేవునికి స్తోత్రం, ఈ రక్తము కంటే బలమైనటువంటి రక్తం ప్రోక్షించబడింది. ఆ రక్తాన్ని ఇప్పుడు మనం విశ్వాసంతో మనం ప్రోక్షించడం మొదలు పెడితే రాయలసీమ మరలా రతనాల సీమగా మరలా మారుతుంది. హల్లెలూయా. మునపటి మహిమను దేవుడు మరలా తన రక్తము ద్వారా ఆయన తీసుకొని రాగలడు. సో రక్తం ఎప్పుడైతే తప్పుడు పద్ధతిలో ఎప్పుడైతే ప్రోక్షించబడిందో అక్కడ దెయ్యాలు పనిచేస్తాయి, అక్కడ దురాత్మలు పనిచేస్తాయి. రక్తము ఆత్మీయ జీవులను, ఆత్మీయ ప్రపంచాన్ని ఆకర్షిస్తుంది అన్నమాట. అందుకే ఎప్పుడైతే మనం యేసు రక్తం గురించి పాడితే ఏమవుతుందో తెలుసా? పరిశుద్ధాత్మ యొక్క సన్నిధి మనం పొందుకుంటాం. యేసు రక్తం గురించి పాడితే పరిశుద్ధాత్మ కుమ్మరింపు జరుగుతుంది. యేసు రక్తం గురించి పాడితే ఆకాశపు వాక్యంలో విప్పబడి పరిశుద్ధాత్ముడు విస్తారంగా కుమ్మరించబడతారు. మీరు ఆత్మ కుమ్మరింపును గురించి పాడాల్సిన అవసరంలా, యేసు రక్తం గురించి పాడితే చాలు, దేవుడు తన ఆత్మను కుమ్మరిస్తాడు. ఎందుకంటే రక్తమును గురించి ఎక్కడ మాట్లాడబడుతుందో అక్కడికి పరిశుద్ధాత్ముడు పరిగెత్తుకొని వస్తాడు, దేవదూతలు పరిగెత్తుకొని వస్తారు. దేవుని యొక్క కనుదృష్టి ఆ రక్తం పైన పడుతుంది. చూసారా ఎంత ప్రాముఖ్యమో? గ్రంథము పైన ప్రోక్షించాడు, ప్రజలందరిపైన ప్రోక్షించాడు. ఇంకా చాలిచచ్చు కదా, కాదంట. 21వ వచనం చూడండి. అదే విధముగా గుడారము మీదను సేవా పాత్రలన్నిటి మీదను ఆ రక్తమును ప్రోక్షించెను. మరియు ధర్మశాస్త్ర ప్రకారము సమస్త వస్తువులను రక్తము చేత శుద్ధి చేయబడుననియు. రక్తము దేనైనా శుద్ధి చేస్తుందా? మామూలుగా కడిగేది ఏమిటి? నీళ్లు కడగగలవు కదండి. మన లెక్క ప్రకారం, మన ఆలోచన ప్రకారం ఒక వాహనం ఉంది, దాన్ని క్లీన్ చేయాలంటే నీళ్ళతో క్లీన్ చేస్తాం, వాటర్ సర్వీసింగ్ అంటాం కదా. మనం కూడా రోజు వాటర్ సర్వీసింగ్ చేసుకుంటాం. ఏంటి? స్నానం చేసుకుంటాం.
నోరు కడుక్కుంటాం. ఏంటి ఇదంతా? Water servicing. అయితే వస్తువులు కూడా అంటున్నాడు ఇక్కడ. అంటే ఫిజికల్ థింగ్స్ కూడా, సమస్త వస్తువులు కూడా ఫిజికల్ క్లీనింగ్ ఉండాలి, స్పిరిచువల్ క్లీనింగ్ ఉండాలి. భౌతికపరమైనటువంటి శుద్ధీకరణ జరగాలి, ఆత్మ సంబంధమైనటువంటి శుద్ధీకరణ జరగాలి. అంటే మన శరీరాలకు వాటర్ సర్వీసింగ్ జరగాలి, బ్లడ్ సర్వీసింగ్ కూడా జరగాలి. బ్లడ్ సర్వీసింగ్తోనే బయటికి రావాలి, ఇంట్లో బయటికి. హల్లెలూయా. యేసుక్రీస్తు రక్తాన్ని నా పైన నేను ప్రోక్షిస్తున్నాను. చాలామంది ఎగ్జామ్స్ రాస్తున్నారు, వాళ్ళ పెన్నుల కోసం ప్రార్థన చేయమంటారు. ఇంకొకరి ప్రార్థన అవసరంలా, విశ్వాసంతో నువ్వేం చేయొచ్చు? యేసుక్రీస్తు రక్తాన్ని నా పెన్ను పైన ప్రోక్షిస్తున్నాను అంతే, పెన్ను పరిశుద్ధమైపోతుంది. హల్లెలూయా. నీ వస్తువు, నీ బట్టలు, నీ ఇల్లు, నీ యొక్క ప్రతి వాహనం కానీ ఏ వస్తువు కానీ ప్రియులారా పరిశుద్ధపరచబడాలి. వస్తువు ఎలా అపవిత్రపరచబడుతుంది? మన తప్పుడు ఆలోచన ద్వారా, తప్పుడు పద్ధతుల వలన మనం అపవిత్రపరచబడతామేమో అని మనకు అనిపిస్తుంది. కానీ వస్తువు ఎలా అపవిత్రపరచబడుతుంది? వస్తువుకు కూడా శుద్ధీకరణ అవసరము. అందుకే ఏమని వ్రాయబడింది? సమస్త వస్తువులను రక్తము చేత శుద్ధి చేయబడుననియు, రక్తము చిందింపకుండా పాప క్షమాపణ కలుగుదనియు సామాన్యముగా చెప్పవచ్చును. మోషే ఏం చేశాడంటే ఆ రక్తాన్ని తీసుకొని ధర్మశాస్త్ర గ్రంథం పైన ప్రోక్షించాడు, ప్రజలందరి పైన ప్రోక్షించాడు. దేన్ని సూచిస్తుందో తెలుసా? నీవు ప్రతిరోజు నీ కుటుంబస్తుల అందరిపైన నువ్వు రక్తాన్ని ప్రోక్షించు. ప్రతిరోజు మా అనుదిన ఆహారము మాకు దయచేయు. అంటే ఏ రోజుకు ఆ రోజు ప్రార్థించాలన్నమాట. హల్లెలూయా. రేపటి ఆహారం కోసం ఈరోజు చేయాల్సిన అవసరం లేదు, నిన్నటి ఆహారం గురించి ఈరోజు బాధపడాల్సిన అవసరం లేదు. కొన్ని విషయాలు ఏ రోజుకు ఆ రోజు ప్రార్థన చేయాలి. వాటిలో ఒకటేమిటంటే రక్త ప్రోక్షణ. ప్రతిరోజు రక్తాన్ని ప్రోక్షించండి. రెండు మాటల్లో అయిపోతుంది. నీ పైన, నీ ఇంటి వారందరి పైన, నీ సంఘము పైన, నీ పరిచర్య పైన, నీ ఇంట్లో ఉన్న వస్తువుల పైన, నీ ఆస్తి పైన, నీ డబ్బుల పైన, నీ బంగారు పైన, నీ ఇంట్లో ఉన్న ప్రతి వస్తువు పైన రక్తాన్ని ప్రోక్షించండి. మీరు నీ భవిష్యత్తు నిర్మించుకు పుస్తకం బాగా మీరు ఒకవేళ చదువుతుంటే అందులో చాలా స్పష్టంగా ఉంటుంది. నా మీదను, నా ఇంటి వారందరి మీదను, నా ఆస్తి పైనను, నా భవిష్యత్తు పైనను యేసుక్రీస్తు రక్తాన్ని విశ్వాసముతో ప్రోక్షిస్తున్నాను. హల్లెలూయా. అందుకే నేను ప్రతిరోజు అది చదవండి అని చెప్తాను. ఎందుకంటే ఇదే అనమాట రహస్యం. ఆనాడు మోషే చేశాడు. ఆ ఆచరణ ఏమన్నాడు తెలుసా? ఇది తరతరముల వరకు మీరు ఆచరించుట కొరకైన కట్టడ అన్నాడు. అంటే పాత నిబంధనలు ఆ రక్తాన్ని ప్రోక్షించారు, క్రొత్త నిబంధనలు దాన్ని ఆపకూడదు. అయితే ఆ రక్తం కాదు కానీ యేసు రక్తాన్ని మనం ప్రోక్షించుకోవాలి. బలులు ఆగలేదు, పాత నిబంధనలు బలులు జరిగాయి. అయితే క్రొత్త నిబంధనలు కూడా బలి ఉంది. ఆ బలి యేసుక్రీస్తు యొక్క బలి. బలి అన్నటువంటిది ఆగలేదు, అయితే బలి పశువు మారిందన్నమాట.
ఆయన దేవాది దేవుడు కాబట్టి ఇక సంవత్సరానికి ఒకసారి బలి ఇవ్వాల్సిన అవసరం లేదు. ఒక్కసారే పర్ఫెక్ట్గా ఆయన క్లీన్ చేశాడు. ఎందుకు? ఒక్క మనిషి యొక్క పాపం వల్లనే కదా పాపమంతా లోకంలోకి ప్రవేశించింది. అదే రీతిగా ఒక్క బలియాగము ద్వారా ఆ యొక్క మొత్తం ఆ వేర్లు, ఆ రూట్స్ అన్నిటిని కూడా యేసుక్రీస్తు రక్తంతో దేవుడు కొట్టేసేసాడు. మళ్ళా క్రొత్తగా యేసుక్రీస్తు ప్రభు బలి అవ్వవలసిన అవసరము లేదు. ఆ రక్తము మన యొక్క ఉపయోగం కొరకు సిద్ధముగా ఉన్నది. విశ్వాసంతో మనం చేయి చాచి మనం ఆ రక్తాన్ని తీసుకొని ఉపయోగించుకోవడమే మిగిలి ఉంది. అందుకే వ్రాయబడింది, వారు గొర్రెపిల్ల రక్తమును బట్టి తామిచ్చిన సాక్ష్యమును బట్టి, అంటే తాము పలికే మాటలను బట్టి. సాతాను నీ పైన దాడి చేయాలనుకుంటాడు. నువ్వు పొద్దున ఏం చేస్తావు? యేసు రక్తాన్ని నా పైన ప్రోక్షిస్తున్నాను, ఇంకా అయిపోయింది. ఆ రక్తాన్ని చూసి వాడు ఏం చేయలేడు ఇంకా. అంటే అపవాది యొక్క ప్రణాళిక నువ్వు జయించావా లేదా? వాడి ఆలోచన జయించావా లేదా? నువ్వు జయించావు. హల్లెలూయా. నీ మాటలు, ఏ మాటలు? రక్తమును గురించిన మాటలు. ఏ మాటలు? రక్తం పైన నీ విశ్వాసం ఏమిటో నువ్వు విడుదల చేయాలి. రక్తము పైన నీ విశ్వాసాన్ని విడుదల చేయాలి. దేవుడు రక్తానికి ఎంతో విలువ ఇస్తున్నాడు. రక్తానికి చాలా చాలా ప్రాముఖ్యత ఉంది. ఈ రక్తాన్ని మన జీవితాల్లో కూడా ఉపయోగించుకున్నప్పుడు, మనకు ఒక 2-3 అనుభవాలు మనకు వచ్చినప్పుడు ఆ విశ్వాసం కాస్త ఇంకా బలపడుతుంది. యేసుక్రీస్తు ప్రభు ఇటువంటి రక్త ప్రోక్షణ క్రిందికి మనల్ని తీసుకుని వచ్చునుగాక. ఈ దినము కొరకైన ప్రతి విధమైన అపవాది ప్రణాళికలను యేసు ప్రభు పాడు చేయునుగాక. మన పైన, మన కుటుంబాల పైన, మన సంఘము పైన, సంఘ కార్యక్రమముల పైన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి యొక్క రక్తాన్ని యేసు నామముల విశ్వాసముతో నేను ప్రోక్షిస్తూ ఉన్నాను.
ప్రియులారా, మీరు మారుమనసు పొందారా? ప్రియులారా, మీరు తిరిగి జన్మించారా? ప్రియులారా, యేసుక్రీస్తు ప్రభును మీరు సొంత రక్షకునిగా అంగీకరించారా? ఒకవేళ మీరు యేసుక్రీస్తు ప్రభును సొంత రక్షకునిగా అంగీకరించినట్లయితే ఇది మిక్కిలి అనుకూలమైనటువంటి సమయం అని నేను మీకు తెలియజేస్తున్నాను. క్రీస్తునందు ప్రియులారా, యేసుక్రీస్తు ప్రభును మీ సొంత రక్షకునిగా ఇప్పుడే అంగీకరించి మరణము నుండి, పాపము నుండి, శాపము నుండి, నిత్య నరకము నుంచి మీరు విడుదల పొందాలని నేను ఎంతగానో కోరుకుంటున్నాను. యేసుక్రీస్తు ప్రభు ఆయన త్వరగా ఆయన వచ్చుచున్నాడు. అభిషేకించబడినటువంటి దేవుని యొక్క వాక్యాన్ని మీరు విని మీరు దీవించబడ్డారని నేను నమ్ముచు దేవుని యొక్క నామమును నేను మహిమపరుస్తున్నాను. క్రీస్తునందు ప్రియులైనటువంటి వారులారా, కొన్ని ప్రాముఖ్యమైన విషయాలు మీతో పంచుకోవాలని నేను ఇష్టపడుతున్నాను. మొట్టమొదటగా ఈ యొక్క నిజమైన స్వాతంత్రమును కార్యక్రమమును అనేకులకు మీరు పరిచయం చేయాలని నేను మనవి చేస్తున్నాను. దేవుడు తన వాక్యము ద్వారా అనేకులను నిజమైన స్వాతంత్రంలోనికి ఆయన నడిపిస్తున్నాడు.
తరువాత దేవుని యొక్క వాక్యంలో వ్రాయబడి ఉంది ఏమిటంటే, నీతిమంతుడు విశ్వాస మూలముగా జీవిస్తాడు. సో నీతిమంతుడు ఎవరు? యేసు ప్రభు యొక్క రక్తము చేత కడుగబడినటువంటి వాడు, యేసు ప్రభు రక్తము చేత కొనబడినటువంటి వ్యక్తి. సో ఆ నీతిమంతుడు జీవించవలసిన విధానం ఏమిటో తెలుసా? విశ్వాసం మూలంగా జీవించాలి. అంటే దేవుని యొక్క వాక్యము పైన ఉన్నటువంటి విశ్వాసము ద్వారా జీవించాలి. ముఖ్యంగా మనము నేర్చుకోవలసిన విషయం ఏంటో తెలుసా? విశ్వాసమును మనం నేర్చుకోవాలి. సో విశ్వాసం ఎలా వస్తుంది? వాక్యంలో వ్రాయబడింది, వినుట వలన విశ్వాసము కలుగును అని వ్రాయబడింది. సో కాబట్టి క్రీస్తునందు ప్రియులరా, అనేక ప్రసంగాలు, కొన్ని వందల ప్రసంగాలు నేను విశ్వాసం గురించి చేశాను. ఇవన్నీ కూడా మీకు అందుబాటులో ఉన్నాయి. తర్వాత వాటిని వినాలని నేను మనవి చేస్తున్నాను. చాలామందికి ప్రసంగాలు, విశ్వాసం గురించినటువంటి ప్రసంగాలు వినే అలవాటు లేదు. అభిషేకించబడినటువంటి దేవుని యొక్క వాక్యాన్ని వినడము అది చాలా మంచి అలవాటు. సో కాబట్టి ప్రతిరోజు కనీసం ఒక వర్తమానైనా వినండి.
ఈ ప్రోగ్రామ్ మీకు దీవెనకరంగా ఉన్నదని నమ్ముచున్నాము. మా address RDJ Ministries, Calvary Fire Church, Krishnapuram, 0 Road, Tadipatri, Anantapur district, Andhra Pradesh. మా ఫోన్ నంబర్ 9440040031. మరి యొక్క నంబర్ 9440040041. Thank you very much for watching our program.